హాయ్ వియర్స్, పచ్చడి చూపిస్తున్నాను చూడండి. ఇది ఏంటి, ఎలా చేశాను అనేది ఇప్పుడు వీడియోలో చెప్పేస్తానండి. ఏం లేదండి, కార్తీక మాసంలో మనం తినాలి అని చెప్తారు కదా పెద్దవాళ్ళు. పెద్ద ఉసిరికాయ పచ్చడి అండి. ఇది ఆవకాయ పెట్టుకోవచ్చు, రోటి పచ్చడిలా కూడా చేసుకోవచ్చు. దీన్ని రకరకాలుగా రోటి పచ్చడి చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది, నేను రైతు బజార్కి వెళ్ళినప్పుడు ఒక చిన్న డొక్కుతోటి ఉసిరికాయలు తెచ్చుకున్నానండి. అలాగే 4-5 చెంచాలు నూపప్పు, మిరపకాయలు, ఎండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే చాయ్ మినప్పప్పు, ఇక్కడ చూడండి శనగపప్పు, అన్నీ 2 చెంచాల చొప్పున తీసుకున్నానండి పప్పులు. కొద్దిగా కరివేపాకు, తిరగమాత పెట్టుకోవడానికి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయ, అలాగే నూనె, ఉప్పు, పసుపు, రాళ్ళుప్పు వాడుతున్నానండి, ఇంగువ. ముందుగా మనం చక్కగా ఉసిరికాయలు కడిగేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని గింజ తీసేయాలండి. ఈ కాయలన్నీ కూడా చక్కగా మనం గింజ తీసేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకుందాం. మరీ చిన్న ముక్కలు అవసరం లేదు, కొద్దిగా ఇట్లాగా మనం ముక్కలుగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పచ్చడి స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని ప్యాన్ వేడి చేసుకుని నూనె వేసుకుందాము. అందులో పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు. ఇది కొంచెం కొబ్బరి పచ్చడి చేసుకున్నట్టుగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. పప్పులు వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఇంగువ కూడా వేసేసుకోవాలండి మనం. ఇంగువ ఇష్టపడిన వాళ్ళు రుబ్బేటప్పుడు చిన్నుల్లిపాయ అయినా వేసుకోవచ్చు, లేదు చిన్నుల్లిపాయ తాలింపు అయినా పెట్టుకోవచ్చు, అంటే తిరగమాత పెట్టుకోవచ్చు అండి. పప్పులన్నీ కొంచెం బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం ఎండుమిరపకాయలు, ఇంగువ కూడా వేసేసుకుందాము. పప్పులన్నీ వేగినాయండి, ఆవాలు కూడా చిటపట్లాడి కొద్దిగా ఇంగు వేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం తిరగమాత పెట్టుకునేటప్పుడు కూడా కొంచెం ఇంగు వేసుకుంటాము. ఈ పచ్చడి ఇంగువతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇంగువ కూడా వేగిపోయింది కదా, నూపప్పు తీసుకున్నాము. నూపప్పు అనేది కమ్మదనం కోసం అండి, అంటే రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుందండి పచ్చడి. ఇది పులుపు కదా కాయలు, అందువల్ల కొంచెం కమ్మగా ఉంటుంది. నూపప్పు వేసేసిన తర్వాత ఎండుమిరపకాయలు, కారం అనేది మీరు కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. మేము తినే కారం వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు అనేవి వేయించాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే అవి రుబ్బేటప్పుడు వేసేస్తాము. ఓన్లీ ఎండుమిరపకాయలు వేగితే చాలు. నూపప్పు కూడా చక్క చిట్పట్లాడి వేగిందండి. ఇప్పుడు ఈ తిరగమాత అంతా కూడా మనం గింజలు ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబెట్టుకుందామండి. ఇప్పుడు పప్పులన్నీ తీసేసాం కదా, అదే బాండీలో మనం చక్కగా కొద్దిగా నూనె వేసుకుందాము. కొంచెం నూనె వేసుకొని ఉసిరికాయ ముక్కలు అనేవి వేసేసుకుందాము. కొద్దిగా ఉప్పు, పసుపు, అంటే కళ్ళుప్పు వాడుతున్నాం కదా, కళ్ళుప్పు లేదు అని పింక్ సాల్ట్ వాడతాం అనుకుంటే కొద్దిగా ఓ పావు చెంచా ఉప్పు వేసుకోండి. కళ్ళుప్పు వేస్తున్నాను చూడండి. వేసేసి ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేసేసి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకుందామండి. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ పచ్చడి తింటారు కదా, ఆవకాయ పెట్టుకోవచ్చు, పులుసు పచ్చడి చేసుకోవచ్చు, అలాగే కొబ్బరి పచ్చడిలాగా చేసుకోవచ్చు, నువ్వుపప్పుతో చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు అండి ఉసిరికాయ పచ్చడి అనేది.
మూత పెట్టేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మనం మూత తీసి ఆవిరి నీళ్ళన్నీ ముక్కల్లో పోసేసుకుని చక్కగా కలుపుకుందామండి. లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి, ముక్కలు లేదంటే మాడిపోతాయి. ఇవి మగ్గితే చాలండి, అంటే మెత్తబడితే చాలు, ముక్క కరకర వేగవసరం లేదు. బాగా కలిపేసుకుని మళ్ళీ 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందామండి. చూడండి, ఇట్లా చూపిస్తున్నాను. ముక్క మనం ఇట్లా పట్టుకుంటే మెత్తగా ఉంటే చాలండి. బాగా మెత్తబడిన తర్వాత మనం స్టవ్ మించి దించేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇక్కడ ఉన్నవన్నీ కూడా, అంటే మనం పదార్థాలన్నీ పెట్టుకున్నాం కదా, పప్పులు, తిరగమాత గింజలు అవన్నీ కూడా పక్కకు పెట్టేసుకుని ఈ ముక్కల్ని కింద పెట్టేసుకుందామండి స్టవ్ మించి దించి. ఇవి బాగా చల్లారనిద్దామండి. బాగా చల్లారిన తర్వాత పచ్చడి రుబ్బుకుందాము. ఇలాగ పల్చగా చేసేసుకొని చల్లారనిద్దాము. స్పూన్ రెస్ట్ చూసారు ఎంత బాగుందో, చక్కగా గరిటెలన్నీ దాని మీద పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు తిరగమాత గింజలన్నీ కూడా మనం ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందాక వేయించుకున్నాం కదా పప్పులు, నువ్వుపప్పు, ఎండుమిరపకాయ అన్నీ కూడా ఆ గింజలన్నీ తిరగమాత ఈ మిక్సీ జార్లో వేసేసుకొని పసుపు వేసేసుకుందాము. అలాగే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు మాత్రమే వేగాలండి. పచ్చిమిరపకాయలు ఉప్పు వేసి ఇట్లా కచ్చాపచ్చాగా మనం పౌడర్ చేసుకుందాము. దాంట్లో మనం మగ్గబెట్టుకున్నటువంటి ఉసిరికాయ ముక్కలేసి ఒక్కసారి మళ్ళీ తిప్పుకొని, కొంచెం ముక్కలు ఉన్నాయి కదా, అంటే మిక్సీ జార్ చాలలేదండి, అందువల్ల 2 సార్లు గ్రైండ్ చేశాను. ఇట్లా వేసేసుకొని ముక్కలన్నీ కూడా మనం చిన్న బెల్లం గడ్డ వేసుకొని రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి. కొద్దిగా నీళ్లు వేసి ముందు రుబ్బేసుకొని చూడండి. ఇప్పుడు చిన్న బెల్లం గడ్డ కూడా వేసుకుందాము. వేసి కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ మనం మిక్సీ పట్టుకుందాము. ఈ బెల్లం గడ్డ వేయటం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. పుల్లటి కాయలు కదా, కొద్దిగా చిన్న బెల్లం గడ్డ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పచ్చడికి తిరగమాత పెట్టేసుకుందాం. కొంచెం నూనె ఉంచుకున్నాం కదా, ఆ నూనె వేసేసుకొని ఇలాగ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసేసుకుందాము. పప్పులన్నీ వేగిపోయి అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా ఇంగువ, కరివేపాకు అనేది వేసేసుకుందాము. పప్పులు వేగుతున్నాయండి. ఆవాలు చిట్పట్లాడి పప్పులు బాగా వేగిన తర్వాత మనం ఇంగువను కరివేపాకు యాడ్ చేసేసేద్దామండి. చక్కగా ఈ తిరగమాతే పచ్చడికి మంచి రుచి అండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ వేడి మీద కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఇందాక మనం పచ్చడి రుబ్బుకునేటప్పుడు తిరగమాత గింజలు కొద్దిగా వేసుకున్నాము. ఇప్పుడు తిరగమాతకి వేసుకుందాం. తిరగమాత వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి, అలా కూడా డైరెక్ట్గా తినేయచ్చు. కొంచెం వేసుకుంటే బాగుంటుందని తిరగమాత వేస్తున్నాను. చూడండి, ఈ కార్తీక మాసంలో ఉసిరికాయలు తెచ్చుకొని మీరు కూడా తప్పకుండా ఇట్లా చేయండి. కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం బెల్లం వేసుకోండి. కొద్దిగా వేసాను నేను, మీ టేస్ట్ని బట్టి మీరు ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.